హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style 1119. ఈ వీడియో గురువారం వీడియో, అంటే Thursday video. Thursday morning daily routine లాగా షూట్ చేశాను. ఎక్కువ లెంతీ వీడియో కూడా కాదు, ఒక 3 మినిట్స్ అలా వస్తుంది. అయితే ఈ వీడియో అంటే ఆ రోజు డైలీ రొటీన్ అప్పటి నుంచి స్టార్ట్ అయిందంటే 5 నుంచి అలా స్టార్ట్ అయింది. 5కి ఇంకా లేచి లేవగానే బయట గుమ్మాలు ఉంటాయి కదా, క్లీన్ చేసి సింపుల్ రంగోలీ పెట్టుకున్నాను. దీని తర్వాత నైట్ గ్యాస్ అనేది క్లీన్ చేయలేదు, మార్నింగే క్లీన్ చేసి పెట్టేసి ఇలా సింపుల్ రంగోలీ అయితే పెట్టేశానండి. నేను ఎప్పుడు గ్యాస్ అవి క్లీన్ చేసినా ముగ్గు పెట్టుకోవడం అలవాటు కదా, ఇంకా గ్యాస్ అవి క్లీన్ చేసి ముగ్గు పెట్టుకున్న తర్వాత హాట్ వాటర్ పెట్టుకున్నాను. హాట్ వాటర్ పెట్టుకుని దించేశాక ఇంకా టీ పెట్టాను. ఇటువైపు టీ, నెక్స్ట్ ఇంకో వైపు అయితే రైస్ పెట్టేశానండి. మార్నింగ్ ఇంకా క్యారేజ్కి ఉండాలి కదా. నెక్స్ట్ అయితే నైటే చిక్కుడుకాయలు అవి చిక్కేసి పెట్టేశాను. నైట్ అనే కాదండి, వెడ్నెస్డే ఈవినింగ్ అనుకుంటా. ఈవినింగ్ అలా మాట్లాడుకుంటూ ఫోన్ చూసుకుంటూ చిక్కుడుకాయలు అయితే చిక్కేసాను. ఆ చిక్కుడుకాయలు చిక్కేసి బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టుకున్నానండి. ఇది ఒక మంచి ఐడియా. ముందు రోజు మనకి ఖాళీ టైంలో ఇంకా కూరగాయలు అదే వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే ఇలా కట్ చేయాల్సినవి కట్ చేసి ఇలా స్టోర్ చేసుకోవాల్సినవి స్టోర్ చేసి పెట్టుకుంటే మార్నింగే ఇంకా కర్రీ ప్రిపేర్ చేయడానికి కూడా బాగుంటుంది. నేనైతే ఇంకా ఎలాగో కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇది ఏంటంటే కర్రీలాగా ప్రిపేర్ చేయాలా లేకపోతే ఫ్రై లాగా ప్రిపేర్ చేయాలని ఆలోచిస్తే ఇంకా కర్రీనే ప్రిపేర్ చేసేద్దాము, ఫ్రై అయితే మళ్ళీ కొంచెంగా అవుతుంది, సరిపోదు కదా అనేసి కూరలాగా ప్రిపేర్ చేసేద్దామని కూరలాగా ప్రిపేర్ చేశాను. యాక్చువల్లీ మార్నింగే దోశలు వేసానండి. దోశల్లో ఉన్న ఆనియన్ మనం ఆయిల్ రిమూవ్ చేయడానికి ఆనియన్ యూజ్ చేస్తుంటాం కదా, ఆ ఆనియన్ మిగిలిపోతే అది పెద్దగా కట్ చేసి వేసేసాను. అందుకని ఆనియన్ అనేది పెద్దగా కనిపిస్తుంది, మళ్ళీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారేమో అని చెప్పేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా టీ రైస్ అయితే అయిపోయాక ఇక్కడ కూర అయితే పోపు పెట్టుకుంటున్నాను, ఇగురు కూరలాగా ప్రిపేర్ చేద్దామని. నెక్స్ట్ రసం కూడా పెట్టేశాను. ఇంకా రసం పెట్టుకున్న తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అప్ అవ్వడం ఇవన్నీ ఉంటాయి, బన్నీని రెడీ చేయడం అవన్నీ కూడా ఇంకా ఆ పనులు చేశాను. దీని తర్వాత రసం మరుగుతుంది కదా, నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చని ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి ఇంకా దీపారాధనకి కావలసిన పువ్వులు అన్నీ కోసుకున్నానండి. కోసుకున్న తర్వాత ఇంకా దీపారాధన కూడా చేసేసాను. ఈ video morning 5 to morning 9:30 వరకే షూట్ చేశాను. మార్నింగ్ మినీ డైలీ రొటీన్ లాగా షూట్ చేశాను అనమాట. దీపారాధన తర్వాత మరి వీడియో అనేది ఇంకెక్కడా షూట్ చేయలేదు. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching.